హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు అతి సుందరమైన మనోహరమైన మనోవాంఛిత ఫలప్రదమైన ఐశ్వర్యలక్ష్మి ప్రార్థన గురించి చెప్పుకుందాం. శ్రీ మహాలక్ష్మి ద్వాదశైతాని నామాని. ఈ నామాలు చెప్పడం వలన మనకు సర్వసిద్ధులు పొందగలం, అష్టైశ్వర్యములు పొందగలం, సకల దుఃఖముల నుండి బయటపడగలం. ఐశ్వర్యలక్ష్మి ప్రార్థన. ఐశ్వర్యలక్ష్మి ప్రార్థన. ప్రథమం విష్ణుమాయేతి, ద్వితీయం సాగరాత్మజ, తృతీయం వీరలక్ష్మీతి, చతుర్థం శత్రుమర్దిని, పంచమం తు జగన్మాత, షష్టం నారాయణీ పరా, సప్తమం వేదమాతా చ, అష్టమం సర్వసాక్షిణి, నవమం తు జయాదేవి, దశమం కీర్తిసుందరి, ఏకాదశం మహాశక్తి, ద్వాదశం సర్వసిద్ధిదా. శ్రీ మహాలక్ష్మి ద్వాదశైతాని నామాని నిత్యం పఠన్ స్మరన్ నరః సర్వసిద్ధిమాప్నోతి అష్టైశ్వర్య సిద్ధిదా. Aiswarya Laxmi Prarthana. ప్రథమం విష్ణుమాయేతి, ద్వితీయం సాగరాత్మజ, తృతీయం వీరలక్ష్మీతి, చతుర్థం శత్రుమర్దిని, పంచమం తు జగన్మాత, షష్టం నారాయణీ పరా, సప్తమం వేదమాతా చ, అష్టమం సర్వసాక్షిణి, నవమం తు జయాదేవి, దశమం కీర్తిసుందరి, ఏకాదశం మహాశక్తి, ద్వాదశం సర్వసిద్ధిదా. శ్రీ మహాలక్ష్మి ద్వాదశైతాని నామాని నిత్యం పఠన్ స్మరన్ నరః సర్వసిద్ధిమాప్నోతి అష్టైశ్వర్య సిద్ధిదా. Aiswarya Laxmi Prarthana. ప్రథమం విష్ణుమాయేతి, ద్వితీయం సాగరాత్మజ, తృతీయం వీరలక్ష్మీతి, చతుర్థం శత్రుమర్దిని, పంచమం తు జగన్మాత, షష్టం నారాయణీ పరా, సప్తమం వేదమాతా చ, అష్టమం సర్వసాక్షిణి, నవమం తు జయాదేవి, దశమం కీర్తిసుందరి, ఏకాదశం మహాశక్తి, ద్వాదశం సర్వసిద్ధిదా. శ్రీ మహాలక్ష్మి ద్వాదశైతాని నామాని నిత్యం పఠన్ స్మరన్ నరః సర్వసిద్ధిమాప్నోతి అష్టైశ్వర్య సిద్ధిదా. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి ప్రార్థనలు చేసేందుకు గురువులతోనూ ఇతరత్ర విధానాలు అవసరం లేదు. ప్రత్యక్షంగానే పారాయణ చేసుకుని శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహంతో సకల అభిష్టములను నెరవేర్చుకోగలం. ముఖ్యంగా రుణ విముక్తికి మరియు ఐశ్వర్య సిద్ధికి ఈ స్తోత్రము చాలా వరకు ఉపకరిస్తూ ఉంటుంది. గురువారము, శుక్రవారం ప్రారంభించుకోవచ్చు, లేదా వీలైనప్పుడు ప్రారంభించుకొని ప్రతిరోజు కనీసం ఉదయం 12 సార్లు, సాయంత్రం 12 సార్లు స్మరణ చేయడం వలన చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. లేదా మీ శక్తి కొలది కనీసం ఉదయం 3 సార్లు, సాయంత్రం 3 సార్లు అయినా సరే మననం చేసుకుంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహముతో సకల వాంఛితములను నెరవేర్చుకోగలం. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందముతో ఐశ్వర్యయుక్తమైన జీవితం కొనసాగించేందుకు కావలసిన నిర్మాణాలను మీ వంతుగానే నిర్మించుకొని మన యూట్యూబ్ ఛానల్లోని ధనాకర్షణ ప్లేలిస్ట్ని వినండి, అవగాహన పెంచుకోండి. మీ వీలు కొలది జపములను చేసి మీ మనోభిష్టములను కూడా తీర్చుకోండి. హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించిన విద్యలు వినియోగించుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మన తేజస్సును, మన యొక్క కీర్తిని ప్రపంచానికి వెలుగెత్తి చాటాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar R of Nikhilananda Sagar Maharaj.